అవ్వా నమస్తే.
నమస్తే తల్లి.
ఏం నీ పేరు?
నా పేరు లింగమ్మ.
లింగమ్మనా? తాత లేడా?
లేడమ్మా.
చనిపోయినారా?
అక్కడ ఫోటో కూడా.
ఆ, ఫోటో అక్కడుందా? పిల్లలు?
పిల్లలు ముగ్గురు ఆడబిడ్డలు, పెళ్ళిళ్ళు వాళ్ళ ఇళ్ళలో.
ఉమ్, వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళు వెళ్ళిపోయినారా? నువ్వు పనికి పోవా?
ఈ ఆడబోయే స్వామి, నాకు కాలు కుదిరేనంటే అయ్యలేదు.
అయ్యో అయ్యో,
అయ్యలేదమ్మా, ఎక్కడ పోయేకి.
కాలు చర్మం అంతా వచ్చేసిందివా?
మరి ఊదిడిచిందే అది ఆసుపత్రికి చూసి చూసుకొని వచ్చిన.
ఆ, ఏమైందంట ప్రాబ్లం ఏమి?
మరి యానికాలు అంటా ఉండ్రి.
ఓ
అది మొన్న కాయలో పడిపోయి మతి లేకుండా అయిపోయింటే ఆసుపత్రికి సూదులు వేసింటే అట్లా చర్మం
ఉమ్, ఆహా, దానివల్ల
ఎక్కడ పోయి మతి లేకుండా అయిపోయి.
మతి లేకుండా అయిపోయిందా? పింఛన్ వస్తుందవ్వా?
పింఛను వస్తుందమ్మా.
అవునా? అంటే ఇల్లు మీది సొంతమేనా?
ఇది సొంతమేనమ్మా, జాగా లేకంతే.
ఆ, ఇల్లు అంతా కారుతా ఉన్నట్లు కూడా ఉంది బా పైన అంతా.
అదే నైనా బోకులు అడ్డు పెట్టి గుడ్లు అడేసినాము చూడు,
అదే అదే గుడ్డలు వేసారు, పాత్రలు పెట్టుకున్నారు కదా ఇంట్లో.
పాత్రలో పెట్టుకున్నామ్మా.
ఆ, మీ ఆడపిల్లలు వస్తారా?
ఆడపిల్లలు వస్తారు, పోతా ఉంటారు.
ఆ, మీకైతే ఇప్పుడు తెచ్చి ఇవ్వడానికి ఏం చేయడానికి ఎవరు లేరు, మీరు కూడా పనికి వెళ్ళలేరు. అదే అవ్వ, మీ ఊరు వాళ్ళే ఫోన్ చేసి మీకు ఇట్లా కష్టం ఉంది అని చెప్పింటే మేము వచ్చాము.
భయ నేను లేదు ఒకటి.
ఎన్నేళ్ళు అయింది తాత చనిపోయి?
సా రెండేళ్ళు సార్,
రెండేళ్ళేనా అయింది?
రెండేళ్ళు.
ఏమైంది తాతకి?
ఇంకేంటి షుగర్ అయ్యి కాళ్ళు తినేసిందమ్మా.
షుగరు. మీకేమన్నా ఉందా?
నాకు అల్సర్ ఉంది కడుపులో, పెగులంతా పుండు, ఒళ్ళు బాగలే.
అల్సర్ ఉంది. ఆ, ఆ, ఆ.
నాకు కూడా ఆ మాదిరిగా ఉందమ్మా.
చేశారా ఇప్పుడు అన్నం?
అన్నం ఇంకా లేదు, ఇప్పుడు అగ్గెంతిస్తా ఉంటుంది వచ్చినప్పుడు.
అవునా? ఆహా, టీ గన్నా బాగా తాగుతారా? ఒక్కాకేస్తారు.
ఒక తెలిసినా కూడా ఏనాడు ఒళ్ళు బాగలేనప్పుడు చేసేలే ఇంకా టీ కూడా పెట్టలే.
ఆ, వెయ్యొద్దు వెయ్యొద్దు.
ఇప్పుడే నిద్రలేసి ఆ కారుతా ఉంటే ఎంత పుట్టుకులు పడతా ఉంటే మనకు సరిగా నిద్ర పట్టాలి.
ఉమ్. ఆ, పడుకునేదానికి కూడా కష్టం కదా.
కష్టమేనమ్మా, ఏం చేద్దామా.
ఆ, అవ్వా. అదే ఇది కూడా అంతా ఇట్లుంది.
ఉండి కూడా ఇది
బాత్రూమ్ లేదు ఇంకా, అదేనా బాత్రూము?
అంతేనమ్మా, అదే జల్దారి.
అయ్యయ్యో, ఆ పక్కన వాళ్ళకంతా.
ఏం చేస్తాం, పోదా ఏరియా ఉందా ఇటు అక్కడ ఏరియా ఉంది జాగా.
ఓ
ఇటు నుంచి ఇంతే మనకి, ఇటు నుంచి ఇక్కడ ఆ పక్క మళ్ళీ ఏరియా ఉంది.
ఆ, సైకిల్లో ఇది తాతదా?
ఆయన దోస్తా ఉన్నిందే, ఆయన చనిపోయి ఇప్పుడు ఎవరు దోస్తారు, అక్కడ అమ్మేస్తామంటే
ఆ, ఎవరు తీసుకుంటారు? పాత సామాన్లు వేసుకుంటారు ఇంకా. ఉమ్, ఉమ్, సామాన్లు స్నానం అంతా అక్కడే.
అంతే. అంతా స్నానం చేసేది, అన్నీ పోసుకునేది, అన్నీ బూపులు పోసుకునేది, అంతా నేనమ్మా జాగాలు లేనిది ఏం చేసేది.
ఉమ్, అప్పుడు బాత్రూమ్స్ ఇచ్చుంటారు కదవ్వా నీకు?
బాత్రూమ్కి ఇచ్చినప్పుడు జాగా లేదమ్మా, తోడుకు
అంటే ఇక్కడ ఉంది కదా నీకు జాగా, ఆ జాగాలోనే కట్టించుకొని ఉండొచ్చు కదా.
జాగ్రత్త ఇక్కడ ఉంది. ఆ పక్కనంటి వచ్చి బాత్రూమ్ కట్టుకునేదానికి ఈ పక్క గిట్కి గిట్కి దావాలంటే ఏరియా ఉంది జాగా.
ఆ, రెండు రోజుల్లో బాత్రూమ్ అయిపోయి ఉంటుంది కదా.
బాత్రూమ్ కట్టేదానికి ఆయానికి రాదుండ్రమ్మా, అటింటే కోసం కానీ అంతే అంతేనమ్మా, అటింటే అంతే.
మీ ఇదంతా మీ స్థలమే కదా, కాబట్టి కొంచెం ముందుకైనా సాంచుకొని కట్టింటే.
ఈ ఎంకరం కా మా ఎంకరం కాడంటే ఆ ఎంకరం కట్టికే ఆడ తలం కట్టేదానికి ఆయానికి వచ్చేలేదు అనేసి.
ఆ, అంటే అట్లా చీరలు అది చుట్టుకొని పోసుకోవాలంటే కష్టం కదవ్వా.
ఏం చేసేదమ్మా, ఏం చేసేది, గతి లేనప్పుడు స్వామి ఏం చేస్తున్నా నాకేం
ఉమ్, పింఛన్ ఒకటి వస్తే దాంతోనే ఉంటున్నావు నువ్వు ఇప్పుడు.
ఉంటా ఉండు.
ఉమ్, హాస్పిటల్కి కావాలా అంటే కన్నా పెన్షన్ డబ్బులు మాత్రమే.
ఏం చేసేది, ఆ పింఛను డబ్బులు పెట్టుకుండేది, ఏమన్నా ఆపిల్కాయ జ్యూసులు ఇట్లా ఏమన్నా కావాలంటే వాటికి ఖర్చు పెట్టుకునేది, ఆసుపత్రికి పోవాలంటే అదే డబ్బులు ఎత్తుకుండేది పోయేది.
జ్యూస్లు ఏమన్నా. ఆ, సరిపోతుందా మూడు వేలు నెలకి? హాస్పిటల్కి కన్నా పోతే అప్పుడే అయిపోతుంది కదా.
పోయినప్పుడంతా వెయ్యి రూపాయలు అవుతుందమ్మా, అట్లా రెండు మాటలు
ఉమ్, ఒక నెలలో మూడు సార్లు వెళ్ళినారంటే మూడు వేలు అయిపోతుంది.
మూడు అయిపోతుంది.
మళ్ళీ తినడం ఆయన సహాయం అయితే నేను చేసి వెళ్తాను, సరేనా?
అవునులేండి.
ఒక రైస్ ప్యాకెట్, కొంచెం సరుకులు అవి ఇస్తాను, తీసుకుంటారా?
తీసుకుంటామమ్మా.
తీసుకుంటారా? ఇక్కడ పెట్టేసి. ఆ, ఇప్పుడైతే మీకు నేను సరుకులు ఇచ్చేసాను. ఇవి మీకు బిస్కెట్స్. ఒక నిమిషం.
జ్యూసులు తెచ్చుకుంటానని చెప్పావు కదా, జ్యూసులు జ్యూసులు చెవు అంటే చెవులు వినిపించవా నీకు కొంచెము?
కొంచెం వినపడదు నాయన. చెవులు చెవులు కొంచెం వినపడదు స్వామి, అంత గట్టిగా చెప్పింది.
ఇదో ఇది నీకు జ్యూసులు.
చెవులు వినపడిసేలేదు స్వామి.
ఏమిది?
నూనె ప్యాకెట్ ఇవి సబ్బులు.
సోపులు నీకు మొహానికి. ఇది ఉప్మా రవ్వ. ఇది నీకు ధనియాల పొడివా.
ధనియాల పొడి.
ఇది కారం పొడి. ఇది పెసరపప్పు, కందిపప్పు, చక్కెర. ఇదిగోండి శనక్కాయ విత్తనాలు ఉన్నాయి కదా అది. ఇది పసుపు. ఇవి మీకు సామాన్లు కడుక్కునే దానికి సోపులు, బట్టలు ఉతుక్కోవడానికి సరుపు, సోపు.
సోపులు.
ఓకేనా? ఇదిగోండి ఊరగాయ. మీకు తలకి కొబ్బరి నూనె, అగ్గిపెట్టెలు. ఇదిగోండి ఇవి సాసులు, జీలకర్ర, ఆవాలు జీలకర్ర అంటారు కదా, మీకు పళ్ళు తోముకోవడానికి పేస్ట్, షాంపూస్ అవ్వా. టీ పెట్టుకుంటారు కదా, టీ పొడి, సాల్ట్. ఓకేనా? ఇవన్నీ నేను ఇప్పుడు ఇచ్చేసి వెళ్తున్నాను. ఒక రైస్ ప్యాకెట్ ఇవి. నెక్స్ట్ టైం వచ్చిన
సోపులు కదమ్మా ఇవా.
అగ్గిపెట్టెలు నీకు పొయ్యి అంటించుకోవడానికి.
అబ్బా
కాలు నొప్పా?
వస్తేనా స్వామి, ఏం చేసి
సర్లేండి, పక్కన పెట్టేసుకోండి, పక్కన పెట్టేసుకోండి, మళ్ళీ మీరు తీసి పెట్టుకోండి.
ఇది చూసుకోదమ్మా,
జ్యూసే అది. రెండు బాటిల్స్ ఉన్నాయి కదా, అది జ్యూసే. అక్కడ ఒకటి ఉంది చూడండి.
తాగొచ్చునా?
తాగొచ్చు. నీకోసం చీర, జాకెట్, లంగా అవ్వా. సరేనా?
పోయిరా నాయన.